నేను ముందే చెప్పాను కదండి మా వాడికి లేడీస్ అంటే పడదని అంటే నాకు పడదు మరింత లేదు మాది కూడా సేమ్ ప్రాబ్లమ్ ఇదిగో సుందరం పెళ్లి అయినాక ఆడదానికి భయపడ్డా అంటే తెలియజే మీని పెళ్లి కాకుండా ఆడదానికి భయపడ్డా ఏమిటయ్యా ఇదిగో అమ్ము లేడీస్ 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 చేసేదంతా చేసేసి ఇప్పుడు నాటకాలు ఒకటి లేడీస్ లేడీస్ అని బెదిరిపోతున్నా బాబు ఆ లేడీస్ లేకపోతే రేపు ఫ్యామిలీ సరే చెప్తా రండి రండి సుందరం నీ మంచిగా చెప్తున్నా ఎందుకైనా మంచిది ఒక్కసారి డాక్టర్ లేడీస్ ఉన్నారు కదా ఊరుకుంటే ఎవడి ఇష్టం వచ్చాడు ట్రీట్మెంట్ ఇస్తాడా అసలు నేను ఏం చేశాను బాబాయ్ గారు చప్పుడైంది కదా అని ఎదురుగా లేడీస్ గుండెల మీద గుద్దేసింది కేవ్ ఆ తర్వాత ఏమైంది తెలియదు ద్వేషం ఏమిటయ్యా ద్వేషం కాదండి బాబు భయం ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోయాయి అసలు ఈ రామాయణం జరగడానికి కారణం ఎవరు రావణాసురుడు ఎవరు చెప్పాడు ఆడి చెల్లి సూర్పణక అంటే ఆడది మా తాత చెప్పాడు పోయాడు పాపం నిన్ను మీ తాతనే డాక్టర్ చూపిద్దామని అంటే అమలాపురం అంటే ఇచ్చాపురం ఒరే మీ అమ్మ కడుపులు బంగారం గాను ఇచ్చాపురం పిచ్చాపురం కాదురా ఆ అంటే అమ్మా ఈ అంటే ఇల్లు బాగుంది ఇదే బాగుందా ఇలాగే పనికి మళ్ళని పాటలు నేర్చుకుంటే ఒరే వేరే బాబు ఏంటి అదిగో ఆ వెధవలా తయారవుతావు అని చేత పొద్దున్నే పరుగు తీసేసట్టు యామాయంద్ర యావట ఏంటి మరి ఎర్ర కేర ఫడర్స్ అయిపోయింది మన బతుకు ఏ అడ్రస్ లేకపోవడానికి అన్నా ఏదో ఒకటి ఉండడం మంచిదే కదా ఆ అది కరెక్ట్లే ఏటినా ఆఫీస్ కి వెళ్ళేస్తాను ఆ ఆ జాగ్రత్తకెళ్లిరా నాన్న ఆ తమ్ముడు పిలిచేవానే ఆ ఫస్ట్ టైం ఆఫీస్ కి వెళ్తావు కదా డబ్బులు ఏమైనా కావాలా పర్లేదు నాయ్లే అయితే ఉంది ఆ అంటే వందే ఉన్న చాలే చదువుకుంటా ఎల్రా హ కాలవ గట్ల మీద జాగ్రత్త కళ్ళినా టైం అయిందండి గోపల్లాగా చూపేవిటిరా చెప్పండి పాఠం ఆ బాబాయ్ గారు ఆఫీస్ కి వెళ్లేస్తాను ఏమోటి దీన్ని చా ఆఫీస్ కి వెళ్లి వస్తావా అంత ఎంతో సుభవత చెప్పేవా నాయనరే ఈ అడిగి ముసలోడి నా చేతిలో అయిపోయాడురా అయిపోయాడు ఆ ఏటే నీ బతుకులో ఎప్పుడైనా బయటికి వెళ్ళి వస్తావని చెప్పారు రా ఆ నిద్రపోతున్న కాడితో లేపు తన్నించుకోవడం ఎందుకని ఈ ముసలోడితో చాలా న్యూసులు అయిపోయిందిరా ఓ మంచి టైం చూసుకొని నేను నిరికిచ్చేయాలి అయ్యో ఆవు చిచి అదేమిటయ్యా రాయల్ గా బయలుదేరి రాకెట్ లో తిరిగి వచ్చేసావు ఎదురొచ్చిందండి గోమాత మంచిదే కదా ఆవు కూడా ఆడదే కదండి సుందరం మరీ ఇంత ఆడద్వేషం పనికి ఆడది అంటే ఆది శక్తి తెలుసా శక్తి కాదండి మగాడి పేక మీద కత్తి పక్కలో బల్యం గుండెల్లో గుణపం అసలు మీకు సంగతి తెలుసా ఏమిటో ఆడది

ఆడు మీకు బాసేవ్ మే మేము చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్ అందుకే కదా అందరి మీద పెత్తం జల పోవేమిటమ్మా ఇది ఏదో కష్టాల్లో ఉన్నట్టు బట్టలేంటి సార్ వచ్చిన ప్రతివాడు గుమ్మంలో పడిపోతుంటే వాస్తువశ అనుకున్నా ఇది ఎఫెక్టా

పది గంటల కల్లా ఆఫీస్ రావాలని ఫస్ట్ డే రేట్ ట్వంటీ టూ మినిట్స్ లేట్ అది టైం సెన్స్ లేని వాడు నువ్వు బాకీలో వస్తూ చెప్తావా అసలు ఏం జరిగింది నాకు సాకులు చెప్పేవాడన్నా సలహాలు చెప్పేవాడు పడదు సార్ పద స్టాఫ్ పరిచయం చేస్తా డేర్ స్టాఫ్ ఇతరే మన ఆఫీస్ కొత్తగా వచ్చిన గుమస్తా పేరు సుందరం కుర్రాడు కొరకంచలా ఉన్నాడు పెళ్ళయిందా అమ్మో రాక్షసి లక్షణమైన అమ్మాయిని పట్టుకొని రాక్షసి అంటాయ్యా కళ్ళు పోతాయి కళ్ళు కాదండి ఆడాలని చూస్తే నాకు పై పైనే పోతాయి

పంప చూస్తే పెద్ద డిస్కౌంట్ వచ్చేలా లేదు సొంత పంప అంప సొంత ఇందులో పెళ్లి కూతురు ఎవరు నేను ఎవరిని చూడాలి వీళ్ళలో అమ్మాయి లేదు అమ్మాయి లోపల రెడీ అవుతోంది మరి అయితే వీళ్ళందరినీ సర్దుకోమనండి ఏం లేదు చూపుల మొదలైతే ఉండదు మరి ఏమంట అంతే కూర్చోండి మన పేరు సత్యం అండి అందరూ డిస్కౌంట్ సత్యం అని పిలుస్తుంటారు మీరు అమలాపురం సెంటర్ వచ్చి సత్యం అని అడగండి అడ్రస్ చెప్తారా చెప్పరు అదే డిస్కౌంట్ సత్యం అని అడగండి ఇంటి ముందు దింపుతారు అది మన లేవలు అరేనండి మా వాడు మా అమూలు కాదండి ఇది బాబు పత్తుకున్న రోజుల్లో హై స్కూల్ వరకు చదివిస్తానంటే స్కూల్ ఫీజు లో డిస్కౌంట్ ఇవ్వలేదని చదవడం మానేశానండి చిన్నప్పుడు ఓసారి సబ్బు కొనుక్కోవడానికి వెళ్తే సబ్బులో డిస్కౌంట్ ఇవ్వలేదని చిన్నప్పటి నుంచి సబ్బు వాడే మానేశానండి తినే దిని దగ్గర నుంచి కట్టుకునే డిస్కౌంట్ లేని ఏ పని చేయడు ఏ వస్తువు మరి మా అమ్మాయికి అప్పటి నుంచి రెండు అన్నం పెడతాడా లేక డిస్కౌంట్ పెడితే ఒంటి పూట పెడతాడా జోకులు వేస్తే బూతులు వచ్చేస్తాయి అందులో డిస్కౌంట్ ఉండదు మరి డిస్కౌంట్ లో కొన్నారా కాదు ఇచ్చే పేరేమిటో వీర వెంకట బాల త్రిపురాసుందరి సులోచన డిస్కౌంట్ లేదా అని పిలవచ్చు నచ్చింది అయితే అమ్మాయి మీకు నచ్చినట్టేనా మీరు కట్నంలో డిస్కౌంట్ నచ్చినట్టే ఏమండి మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడచ్చా ఏమంటే నువ్వు మాట్లాడే బెదిరిస్తారేంటి మాట్లాడుకుందాం మీరు పదండి రండి నాతో ఏదో మాట్లాడాలన్నారుగా మీరు నాకు బాగా నచ్చారు థ్యాంక్స్ మన ఫేస్ బ్యూటీ అటువంటిది ఫేర్ అండ్ ఓన్లీ వాడతాం కదా సబ్బు కొంటే ఫేర్ అండ్ ఓన్లీ ఫ్రీ అన్నారు అందుకే సబ్బు ఫ్రెండ్ తో కనిపించి ఫేర్ అండ్ ఓన్లీ మనం వాడేస్తాం అనమాట చెప్పండి మీ డిస్కౌంట్ పాలసీ నాకు బాగా నచ్చింది థ్యాంక్స్ మీరేమనుకోపోతే నేను మీకు డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నా పెళ్లికి ముందేనా ఏం పర్వాలేదు మీ పేరేంటి సత్యం డిస్కౌంట్ మీకు అభ్యంతరం లేకపోతే ఈ బాబుకి మీ పేరు పెట్టుకుందామని రంగు నా కొడుకు పెళ్ళైతే మన కొడుకు అంటే ఏముంది పెళ్ళైతే అందరికి పెళ్లామే వస్తుంది కానీ మీరు చాలా అదృష్టవంతులు డిస్కౌంట్ లో ఆరు నెలల కొడుకు కూడా వస్తున్నాడు వెళ్ళి <laughs> క్యాన్సల్ <laughs>